ఇష్టదైవాన్ని ఎలా ఎంచుకోవాలి, లేదా అందరికీ ఒకే ఇష్టదైవం ఉంటారా? ఇది కొద్దిగా విచిత్రమైనటువంటి ప్రశ్నే. ఎందుకంటే ఇష్టదైవం అంటే ఒకింట్లోనే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి దైవం అంటే ఇష్టం ఉండొచ్చు. కొంతమందికి చిన్నప్పటి నుండి కూడా వాళ్ళ పద్ధతి ఎట్లా ఉంటుంది, రాముడు మా ఇష్టదైవం అంటారు, అలాగే మా ఇంటి ఇలవేల్పు అంటుంటారు. కొంతమందికి రాముడి కంటే కూడా కృష్ణుడు అంటే చాలా ఇష్టంగా ప్రార్థించి పూజించే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆనాటి మీరాబాయి దగ్గర నుండి మొదలు పెడితే ఎంతోమంది కృష్ణుడు అనేటువంటి వాడు నా ప్రియమైనటువంటి దేవుడు కాబట్టి నా ఇష్టదైవం, ఏ చెప్పినా సరే హరే కృష్ణ హరే రామ అంటుంటారు కదా. ఇందులో వీళ్ళకి ఇలా రకరకాలుగా మనకి ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్కలాగా ఉంటారని అంటున్నాం కదా. మరి అలాంటప్పుడు ఇంతమందిలో ఎవరికి ఏ దైవం ఇష్టం అంటే వాళ్ళకి చిన్నప్పటి నుండి కూడా వాళ్ళ ఇంట్లో ముందు నుండి పూజిస్తున్నటువంటి పూజను బట్టి ఏదైనా సరే బాల్య సంస్కారం నుండి వస్తుంది కదా. ఇంట్లో చిన్నప్పటి నుండి మనం పిలుస్తున్నటువంటి పిలుపుల వల్ల కానీ, ప్రతినిత్యం ఆ ఇంట్లో దేవాలయ వా పూజ గదిలో పెట్టుకున్నటువంటి దేవుణ్ణి బట్టి కానీ వస్తుంది. కాకపోతే కొన్నిసార్లు ఎలా ఉంటుంది అంటే అనుకోని అంటే ఒక పది పన్నెండేళ్ల వయసులో అక్కడి నుండి మొదలవుతుంది. వాళ్ళ ఆధ్యాత్మిక చింతన ఎలా ఉంటుంది అంటే వాళ్ళ ఆలోచన విధానం, ఎక్కడో ఒక దేవాలయానికి వెళ్ళారు, వాళ్ళు చెప్పినటువంటి విన్నారు, లేదు కొన్నిసార్లు కొన్ని ప్రవచనాలకు వెళ్ళారు, అక్కడ ఉన్నటువంటి తత్వాలు విన్నారు, లేదు భాగవతం చదివారు, భారతం చదివారు. ఇలాగా మనకున్నటువంటి ఏదైతే ఆధ్యాత్మిక గ్రంథాలని చెప్తున్నామో, పురాణ ఇతిహాసాల్లో ఉన్నటువంటి పుణ్యపురుషులు ఉన్నారో వారి గురించి తెలుసుకున్నప్పుడు చాలా అభిమానం ఏర్పడడం అనేటువంటిది రెండో పద్ధతి. అందుకని అప్పటి నుండి కూడా నేను ఈ దేవుణ్ణే ప్రార్థిస్తాను, ఈ దేవుడే నా ఇష్టదైవం అని చెప్తూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఒకరే ఇష్టదైవంగా ఉండాలి అన్నటువంటి సూత్రం ఎక్కడా లేదు. ఎవరికి ఎప్పుడు ఎలా నచ్చితే ఆ దైవాన్ని వాళ్ళు మానసికంగా వాళ్ళ మనసులో నిలుపుకుంటారు కాబట్టి వాళ్ళు ఆ ఇష్టదైవాన్ని పెట్టుకుంటారు. అయితే చాలా వరకు కూడా మనకు ముందు నుండి ఉన్నటువంటి సిద్ధాంతాల్లో ఏంటంటే కొన్ని కొన్ని ఇండ్లల్లో అంటే వాళ్ళకి తరతరాలుగా మా ఇష్టదైవం వేరే అంటారు. ఎందుకంటే వాళ్ళకి పూర్వం ఉన్నటువంటి మనకు ఒక మత సిద్ధాంతం ఉండేది, ఏది వైష్ణవం, శాక్తేయం, తర్వాత ఇలా శైవ మతానికి సంబంధించినటువంటి వాళ్ళు, ఇలా రకరకాలుగా మనకు షట్ మతాలు ఉండేవి. ఆరు రకాల్లో ఉన్నటువంటి పద్ధతులను బట్టి ఆ పేర్లే వాళ్ళ ఇంట్లో చూస్తే ఎంతమంది పిల్లలున్నా కూడా విష్ణు సంబంధితమైనటువంటి పేర్లే, రాముడు, కృష్ణుడు, లేదు అంటే ఆ రామ శబ్దాన్ని కలిసే విధంగానే పేర్లు ఉండేవి. అలా ఆ ఇంటికి ఆ ఇలవేల్పు కాబట్టి ఆ పద్ధతి అలా సానుకూలంగా వస్తూ ఉంటుంది. మరి కొంతమంది ఇళ్ళల్లో చూస్తూ ఉంటాం, వాళ్ళ ఇంట్లో ప్రతి ఇంట్లో రాజా రాజా అని ఉంటుంది, అంటే రాజేశ్వర స్వామి, రాజేశ్వరుడు అంటే శివుడు. ఇలా వాళ్ళకేంటంటే ఆ ఇంటి ఇలవేల్పు కొన్ని తరాల నుండి పెట్టుకుంటున్నటువంటి ఇలవేల్పుగా వస్తుంది కాబట్టి అలా తెలుస్తుంది. ఇక సరే, మరి మాకు ఏ ఇలవేల్పు లేదండి, మేము ఇంతకుముందు ఏదో ఎవరిది వస్తే అది అవసరానుకూలంగా మనం ఏదో ధ్యానం చేసాము, లేకపోతే ఎప్పుడు ఏ పండుగ వస్తే ఆ పండుగలో ఆ దేవుణ్ణి పెట్టాం, కానీ ఇంటి ఇలవేల్పు అని లేదు, మాకు ఇష్టదైవం అన్నది లేదు అని అనుకునేవాళ్ళు మరి ఇష్టదైవాన్ని ఎలా ఎంచుకోవాలి? ఎలా ఎంచుకోవాలంటే ఇదేం ప్రత్యేకత లేదండి.
మనము ఎప్పుడైతే ఒక దేవుడి మీద మనకి ఇష్టం ఎప్పుడు ఏర్పడుతుంది, మనం ఏదో ఒక ప్రత్యేకమైనటువంటి పూజకు వెళ్ళినప్పుడు, లేదు ఆయన గురించి తెలిసినప్పుడు. మనం మొన్న మొన్ననే అయోధ్యలో రామ మందిరం కట్టుకున్నాం. రాముడు గురించి, రాముడి యొక్క గొప్పతనం గురించి, షోడశ గుణాల గురించి తెలుసుకున్నప్పుడు బా రాముడిని మించినటువంటి దేవుడు ఉన్నాడా అనిపిస్తుంది. లేదు ఈ మధ్య కాలంలోనే మనం ఏదో భాగవత సప్తాహానికి వెళ్ళాం. అక్కడ విన్నప్పుడు కృష్ణుడి యొక్క లీలా మా తత్వాన్ని అంతా తెలుసుకున్నప్పుడు ఒక పసిపిల్లవాడి నుండి పరమాత్మ వరకు ఎదిగేంత వరకు కూడా ప్రజల రక్షణ కోసం చేసినటువంటి ఆ కృష్ణుడి తత్వం తెలిస్తే చాలు అని అప్పటి నుండి మనం కృష్ణుడి, లేదు ఈ మధ్యకాలంలో ఉన్నటువంటి ఇస్కాన్ వాళ్ళ సాన్నిధ్యం వల్లనో దేనివల్లనో మనకు ఒకరు ఈ భగవంతుడు అని మనం అందులో ఎంచుకోవడం అనేది ఉంటుంది. అంతే తప్ప ఎవరు నాకు, నేను ఏ దేవుణ్ణి మొక్కుకుంటే ఆ దేవుడు నాకు ఫలితాలు ఇస్తాడు, దానివల్ల నాకు ఉంటుంది, నాకు ఉద్యోగం లేదు, నాకు సంతానం లేదు అని మొక్కులు ఉంటాయి చూడండి. మొక్కులు మొక్కుకున్నప్పుడు ఇలా వేలుపులు అయితే కారండి ఎప్పుడూ కూడా. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నటువంటి అనేక రకాలైనటువంటి వాళ్ళు, అంటే నాకు ఈ దేవుడు ఇది ఇవ్వలేదు కాబట్టి ఇంకో దేవుడి దగ్గరికి వెళ్ళిపోతానని మనం చెప్పొచ్చో చెప్పకూడదు, కానీ ఆఖరికి మతాలు మారే వరకు కూడా దేవుళ్ళని మనం ఎంచుకునే పరిస్థితి ఉంది. ఇది సరైన నిర్ణయం కాదు. ఎప్పుడు కూడా మనం పుట్టినటువంటి ధర్మంలో ఉన్నటువంటి దేవుణ్ణి మాత్రమే తెలియాలి. దాంట్లో మనకు ఉన్నటువంటి ముక్కోటి దేవతలు అంటారు. ఈ ముక్కోటి దేవతలలో మనకు నచ్చిన వాళ్ళు అనేటువంటిది కాదు. మనం ఎప్పుడూ కూడా కరుణామయంతో మనల్ని ఏ భగవంతుడైనా దీవిస్తాడు, కొలుస్తాడు. కాబట్టి మనం కొలిస్తే మనకి కరుణ కురిపిస్తాడు. అలాంటి పరమాత్మను మనం మొక్కడం అనేటువంటిది సంప్రదాయం.